ఇది ఈసారి ఎవరు ఊహించని పరిణామం. కానీ మరోసారి వరద ముంచెత్తకుండా విజయవాడలో యాక్షన్ ప్లాన్ సిద్ధం చేస్తున్నారు చంద్రబాబు. త్వరలోనే బుడమేరు వాటర్ డైవర్షన్ పనులు చేపట్టబోతున్నారు. కొల్లేరు కృష్ణా నదిలోకి బుడమేరు నీళ్లు కలిసే విధంగా ఒక డైవర్షన్ ప్రాజెక్టుకి రూపకల్పన చేస్తున్నారు. మళ్లీ ఇలాంటి పరిస్థితి రాకుండా చర్యలు తీసుకుంటామన్న భరోసానిస్తున్నారు చంద్రబాబు. కృష్ణా నదిలో వరద ఉధృతి సగానికి పైగా తగ్గింది. నిన్నటి వరకు పన్నెండు లక్షల క్యూసెక్కుల ప్రవాహం ఉంటే ప్రస్తుతం ఆ ప్రవాహం ఆరు లక్షల క్యూసెక్కులుగా ఉంది. ఈ రోజు రేపటికల్లా అది మరింత తగ్గుతుందనే ఆశాభావాన్ని వ్యక్తం చేశారు CM Chandrababu.
ఇప్పుడు బుడమేరు ఉంది, అక్కడ వాటర్ కూడా ఈ సింగనగర్ రాకుండా నేరుగా కొల్లేరు లేకపోతే వీటీపీఎస్ నుంచి కృష్ణానదికి వచ్చేదానికి అక్కడుండే అడ్డంకులను కూడా తొలగించి తొందరలోనే పూర్తి చేస్తాం. చాలా సిస్టమేటిక్గా మళ్ళీ ఈ సిటీకి ఇలాంటి జరగకుండా ఉండడం కోసం ఏమేం చేయాలని అవన్నీ వెళ్తున్నాం. అందుకే బుడమేరుని సెట్ చేస్తున్నాం. ఇంకా ఆ ప్ర పరిస్థితి రాకూడదు. ఏమేం ప్రికాషన్ తీసుకోవాలో అన్ని ప్రికాషన్స్ ఆన్ వార్ ఫుటింగ్ తీసుకుంటున్నాను.
గత వైసీపీ ప్రభుత్వం నిర్వాకం వల్లే వరద కష్టాలు వచ్చాయంటున్నారు చంద్రబాబు. రాష్ట్రాన్ని వెంటిలేటర్ పై పడేసి వెళ్లిపోయారన్నారు. ఆర్థిక విధ్వంసంతో పాటు అడ్మినిస్ట్రేషన్ ను కూడా పూర్తిగా నిర్వీర్యం చేశారన్నారు. మేమొచ్చి కేవలం ఎనభై రోజులు అయిందని గుర్తు చేశారు. అయితే ఈ సమస్యల్ని గుర్తించేలోపే వరదలు రావడం బాధాకరమన్నారు. అయితే వైసీపీ నేతలు దుష్ప్రచారాలు మానుకోవాలని కూడా హితవు పలికారు సీఎం చంద్రబాబు నాయుడు.
గేట్లు మూసేస్తేనే సమస్య పరిష్కారం అవుతుందని కాదు, ఆ సైడు ఈ సైడు దాని మీద ఆ బ్రీచ్ ఉంది. ముందు ఆ బ్రీచ్ క్లోజ్ కావాలి. అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆ బ్రీచ్ పడింది. ఇప్పుడు కూడా బుకాయిస్తున్నారు. బుకాయింపులొద్దు. నేను వచ్చి ఎనభై రోజులు అయింది. ఎనభై రోజుల్లో మా వాళ్ళు దాన్ని డయాగ్నోస్ చేయలేకపోయారు. రెండోది, అన్ఎక్స్పెక్టెడ్గా హెవీ రెయిన్స్ వచ్చాయి. మీ మానవ ఫెయిల్యూర్ రెండో పక్కన ఇది. ఇప్పుడు మాట్లాడుతున్నారు ఏదో మా మీద నెడుతుందని. ఎవరి మీద నెట్టక్కర్లా. మీరు చేసినటువంటి నిర్వాహకం ఈరోజు రాష్ట్రాన్ని వెంటాడుతూ ఉంది. ప్రజలకు అన్ని ఇబ్బందులు వచ్చాయి. ఇది ఒకటే కాదు, అడుగడుగున అడ్మినిస్ట్రేషన్ మొత్తం ఫెయిల్ అయింది. ఒక మాట చెప్పాలంటే ఒక వెంటిలేటర్ పైన పెట్టే పరిస్థితికి వచ్చారు ఈ రాష్ట్రాన్ని. గుర్తుపెట్టుకోండి, రాజకీయ పార్టీకి ఉండవలసిన లక్షణాలు ఒక్క లక్షణం కూడా ఈ పార్టీకి లేదు. నేను చాలా పార్టీలు చూశాను నలభై ఐదు సంవత్సరాల్లో. ఏ పార్టీ ఇలాంటి పార్టీ ఉండదు. ఒక రౌడీలను పెట్టుకొని, గూండాలను పెట్టుకొని రాజకీయ పార్టీ నడపాలి, నేరాలు ఘోరాలు చేయాలంటే కుదరదు. ఆ విషయం గుర్తుపెట్టుకోండి.